ముఖ్యంగా మీడియా మిత్రులకి సోదర సమానులైన నందమూరి అభిమానులందరికీ అలాగే ఈరోజు ఈ సినిమాని ఈ స్థాయికి తీసుకువెళ్ళిన తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను శిరస్సు నమస్కరిస్తున్నాను యాక్చువల్లీ కూడా ఇంత విజయం సాధించిన తరువాత స్టేజ్ ఎక్కి మేమేం సాధించాము మాకు మేమే నాకు నేనే ఏదో చెప్పాలి అని అంటే ఏదోలా ఉంది ఎందుకంటే పెద్దవారు గౌరవనీయులు అందరూ మాట్లాడారు సినిమా ఎంత విజయం సాధించింది ఏ స్థాయిలో ఉంది ఏంటి అనేది దిల్ రాజు గారితో సహా చెప్పారు సో దీని గురించి నేను ఎంత తక్కువ మాట్లాడతా అంత మంచిదండి బాలయ్య గారితోనే మాట్లాడిస్తాం అలాగే ముందుగా ఈ సినిమాకి వెన్నుగా నిలబడిన దిల్ రాజు గారికి అలాగే మ్యాంగో రామ్ గారికి శ్రీధర్ గారికి డాక్టర్ సురేంద్ర గారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నానండి ఇంకొక విషయం అండి ఈ సినిమాలో పనిచేసిన ప్రతి టెక్నీషియన్ ప్రతి ఆర్టిస్ట్ ఏం చేశారు ఏ మ్యాజిక్ చేశారు ఏంటి అనేది మీరు స్క్రీన్ మీద చూసేశారు ఈ సక్సెస్ సందర్భంగా నేను ఈ ఇంత విజయం సాధించినప్పుడు వాళ్ళందరి గురించి మాట్లాడాలి కానీ తమన్ గారు ఆల్రెడీ ప్రతి ఒక్కళ్ళ గురించి మాట్లాడేశారు సో ఇందులో ఒక్కటే మిస్ అయింది ఏంటంటే నా డిపార్ట్మెంట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రాణం పెట్టి మరీ చేశారు అంటే నాది నా ప్రతిదీ ముందు ఇక్కడ దాకా మ్యూజిక్ దాకా రావాలి అని అంటే దాని ముందు పడే ఒక ఇది ఉంటుంది దానికి ప్రతిదీ నా వెనక ఏది చెప్పినా సరే ముందుకు వెళ్ళిపోయి మొత్తం అంత చేసుకొచ్చేది వారు తర్వాత ఎమోషన్తో పాటు నేను యాక్షన్ ఎక్కువ పట్టుకుంటాను కథ రిచ్చే అయినా సరే ఏ రిచ్చే అయినా సరే నేను పట్టుకున్నప్పుడు దానికి యాక్షన్ నాకుంటుంది దానికి నాకు బ్యాక్ బోన్లో నిలబడాల్సిన వాళ్ళు మా మాస్టర్స్ రామలక్ష్మణ్ మాస్టర్ గారు ప్లస్ వాళ్ళ అబ్బాయి రాహుల్ అలాగే ఒక మంచి ఫైట్ సెకండ్ హాఫ్లో ఒక ఫైట్ చేసిన రవివర్మ గారు వీళ్ళందరూ కూడా ఏ పరిస్థితుల్లో పనిచేశారంటే అసలు చెప్పలేము ఒక ప్లేస్కి వెళ్తేనేమో బాడీ అంతా వంగరపోద్ది మైనస్ ట్వెల్వ్ కట్ చేస్తే మళ్ళీ గంగ గంగమ్మ తల్లి మీద చేసేటప్పుడు ప్లస్ ఫార్టీ ఎయిట్ ఓన్లీ టూ డేస్ గ్యాప్లోనే వచ్చి చేసాము అది ఇంత దీనిలో కూడా ప్రతి ఒక్కళ్ళు ఎవరు ఏంటి అని అడగల సినిమా బోయపాటి గారు ఉన్నారు అక్కడ మనకు ఆ సినిమా ఉంది మనం మన సినిమాని గెలిపించుకోవాలంటే అని ప్రతి ఒక్కళ్ళు వచ్చి నా వెనకాల నిలబడ్డ ప్రతి టెక్నీషియన్కి పేరు పేరున నా గురుతలో తెలియజేస్తున్నాను అలాగే నా ఆర్టిస్టులు కూడా ముఖ్యంగా ఈ సినిమాని ఒక ప్లాట్ఫామ్ మీద తీసామండి ఈ సినిమాని ఇందాక మామూలుగా కొంతమంది మీడియా సోదరులు కూడా చూసినప్పుడు చాలా బాగుందండి ఇంకా ఏం కావాలి దేనికి అని అడిగారు సార్ మాకు డబ్బు వద్దండి డబ్బు గురించి మేము అది ఇది తాపత్రయపడలేదు పడలేదు కలెక్షన్ సెట్ వస్తున్నాయి బ్రహ్మాండంగా ఉన్నాయండి చాలా బాగున్నాయి బాగా వెళుతుంది అందరూ చూస్తున్నారు ఆదరిస్తున్నారు ఫోన్ చేస్తున్నారు అప్రిషియేట్ చేస్తున్నారు కానీ ఇంత మంచి సినిమా అంటే ఈ తరానికి దేశం గురించి ఈ తరానికి ధర్మం గురించి ఈ తరానికి దైవం గురించి ఇంత గొప్పగా ఒక మంచి కమర్షియల్ ప్లాట్ఫామ్ చెప్పినప్పుడు ఇది జనంలోకి వెళ్ళాలి ఇది జనంలోకి తీసుకెళ్ళండి సార్ చాలు వాళ్ళు ఆదరిస్తే చాలు అని చెప్పి చెప్పారండి సో ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున మళ్ళీ నా కృతను తెలియజేస్తూ భారతదేశం అంటేనే భారతదేశం ప్రపంచంలోనే ధర్మ గ్రంథాలయం భారతదేశము ధర్మానికి తల్లివేరు లాంటిది ఆ తల్లివేరులా తల్లివేరు వేర్లు వేర్లుగా పాకి ప్రపంచానికి మొత్తం రూట్ చూపిస్తుంది దాన్ని నమ్మిన దేశాలన్నీ అద్భుతంగా ఉన్నాయి నమ్మన దేశాలన్నీ ఇంకోలా అయిపోయినాయి అలాగే ఈ సినిమా ఈరోజు ఈ సినిమాలో నేను ఒక డైలాగ్ చెప్పానండి శివుడు శాశ్వతం ఒక డైలాగ్ మాట్లాడుతూ భగవంతుడు శాశ్వతం మనం ఓన్లీ కర్తలం మనం చెప్పింది మాత్రమే చేస్తాం అంటే ఒక మనిషి అనుకుంటే గెలవచ్చు ఓడచ్చు ఏది రెండు ఆప్షన్లు ఉంటాయి కానీ దేవుడు అనుకుంటే మాత్రం గెలిపే ఉంటుంది ఇక దానికి తిరిగే ఉండదు ఆ గెలిపే ఈ సినిమా అలా దేవుడు వెనకాల నిలబెట్టి గెలిపించిన సినిమాయే ఈ సినిమా అలాంటి సినిమా మీ ముందుకు తీసుకొచ్చే అంటే దేవుడు సంకల్పం అది ఆ సంకల్పం అద్భుతంగా మీరు ఆదరించారు దానికి ఎవరు అడ్డం వచ్చినా సరే ఒకవేళ తన చిన్నదైన అడ్డంకులు వచ్చినా సరే మేమే మనం ఆ దేవుడే చూసుకుంటాడు అది ఆయన బాధ్యత సో మా ధర్మం ఏందంటే మీ ముందుకు తీసుకురావడం వరకే తీసుకొచ్చాం అద్భుతమైన విజయం సాధించాం ఈ విజయాన్ని కారకులైన ప్రేక్షకులందరికీ ఎగైన్ ఎగైన్ మళ్ళీ నేను కృతలను తెలియజేస్తున్నాను ఈరోజు ఈ సక్సెస్ మీట్ని సక్సెస్ చేయడానికి ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దవారు ప్రతి పెద్దవారు అందరికీ పేరు పేరు నా కృతం తెలియజేస్తూ బాబు థ్యాంక్ యూ వెరీ మచ్ ఇది మనం ఇంత ఇది ఇంత స్థాయిలో ఇంత హైలో మనం చేయగలిగాము అనంటే కారణం ఓన్లీ మీ సపోర్టే మీ సపోర్ట్ లేని నేను ఇది అసలు చేయలేము ఇంత పెద్ద సినిమా ఇంత త్వరగా చేయలేం బాబు చేశాము అనంటే మీ సపోర్టు వెనకాల నుండి దేవుని నడిపించిన సపోర్టు దేవుడిచ్చిన సపోర్ట్ దేవుడిచ్చిన ఇచ్చిన సపోర్ట్ లేకపోతే ఇది అసలు చేయలేము నిజంగానే రామలక్ష్మణ మాస్టర్ గారు అన్నట్టు ఎలాంటి పరిస్థితుల్లో అంటే అలాంటి పరిస్థితుల్లో పనిచేశాం వెనకాల దేవుడే ఆ శివుడే ఉండి మమ్మల్ని నడిపించాడు కాబట్టి ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాం ఇలాంటి మంచి సినిమాని ప్రతి ఒక్కళ్ళు ఇంకా ఇంకా కుటుంబంతో సహా ఆదరి ఒక డేట్లో రిలీజ్ అవ్వాల్సింది అనుకోకుండా ఇంకొక డేట్కి రావడం వల్ల అక్కడ థియేటర్స్ తగ్గినాయి సో థియేటర్స్ తగ్గిన కానీ థియేటర్స్ అద్భుతమైన ఫుల్స్ ఉన్నాయి ఇప్పుడు చిన్నగా పెంచుకుంటూ వెళుతూ ఉన్నారు దయచేసి ప్రతి ఒక్కళ్ళు అక్కడ అబరాడ్లో ఉన్న ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాని వారి పిల్లలతో సహా అందరికీ చూపించి ఆదరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను అలాగే ఈ సినిమాలో ఉన్నది ఏంటంటే గొప్ప ఇది ఏంటంటే సినిమా స్టార్ట్ చేసినప్పుడే ఇది త్రీ కూడా ఇది చేశాం త్రీడీ కూడా జరగ చేయడం జరిగింది అది ఈరోజు ప్రసాద్ మల్టీప్లెక్స్లో ఐమాక్స్ పీసీఎక్స్లో అద్భుతమైన ఇది జరుగుతుంది ఈరోజు నాలుగు షోస్ కూడా ఫుల్స్ సో త్రీడీ ఎక్స్పీరియన్స్ అనేది మీరు ఒక్కసారి సినిమా చూస్తే మళ్ళీ మళ్ళీ త్రీడీకే వెళ్ళే అంత అద్భుతంగా ఉంటుంది దయచేసి ఆ త్రీడీది కూడా మీరు త్రీడీలో చూడండి అభిమానులు అందరూ త్రీడీలో చూడండి మీకు అసలు మీరు చా కొత్త లోకాన్ని చూస్తారు ఓకే బ్రదర్ థ్యాంక్ యూ వెరీ మచ్ తమన్ గారు మన జర్నీ ఎప్పుడు ఇలాగే ఉండాలి డెఫినెట్లీ ఇందాక మీరు చెప్తూ ఇండస్ట్రీ మొత్తం కలిసి ఉండాలి అన్నారు నిజం అది ఇది ఫస్ట్ నుంచి బాలయ్య గారు మేము ఫస్ట్ నుంచి ప్రతి వేదిక మీద చెప్పేది అదే మేం గెలవటం కాదు మన సినిమా గెలవాలి మన ముందు రిలీజ్ అయిన సినిమా గెలవాలి మన తర్వాత రిలీజ్ అయ్యే సినిమా గెలవాలి ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి తీసుకున్న వాళ్ళు బాగుండాలి చూసేవాళ్ళు బాగుండాలి అనే ఒక సదుద్దేశంతోనే ప్రతిసారి మేము ఆ ఉద్దేశంతోనే వెళుతున్నాము కాకపోతే మీరు అన్నట్లు ఏదో సంథింగ్ జరుగుతుంది అలా కాకుండా అందరూ ఒక వేదిక మీదకి వద్దాము తెలుగు పరిసరం అంటే ఒక కుటుంబం లాంటిది ఆ కుటుంబాన్ని మనం బయట వాళ్ళు చూసి మనల్ని చూసి ఇబ్బంది పడేదంతల్లా మాత్రం మనం చేసుకోవద్దు తప్పకుండా మనల్ని మనం నిలబెట్టుకోవాలి బ్రదర్ మనందరం ఒకే పాత్రలో ఉంటాం నాలుగు కిలోమీటర్ల రేషియోలో ఉన్నాం ఎటు చూసినా సరే పొద్దున లెక్కిస్తే ముఖముఖాలు చూసుకోవాలి మనందరం బాగుంటేనే ఏదైనా సరే ఈ దేశంలో మనం ఇలా నిలబడగలం ఎందుకంటే నిజంగానే ఈరోజు దేశంలోనే ఒక పెద్ద పరిశ్రమ ఏదైంటే తెలుగు పరిశ్రమ ఆ స్థాయికి వెళ్ళి ఉన్నాం దాన్ని అదే స్థాయిలో నిలబెట్టాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి ఇండస్ట్రీలో ఉన్న అందరూ మన వాళ్ళే మన కుటుంబ సభ్యులందరికీ మళ్ళీ ఈ వేదిక నుంచి విన్నవించుకుంటూ